అంతరిక్షంలో చిక్కుకుపోయిన ఇండో అమెరికన్ వ్యోమగామి sunita williams రాకపై సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది. అంతరిక్షంలో ఎక్కువ కాలం ఉండాల్సి రావడంతో ఆమెకు ఇబ్బందులు తప్పేలా కనిపించడం లేదు. పది రోజుల మిషన్లో భాగంగా జూన్ ఐదున ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్కు చేరుకున్న sunita williams షెడ్యూల్ ప్రకారమైతే జూన్ పద్నాలుగునే భూమికి తిరిగి రావాల్సి ఉంది. అయితే ఆమె ప్రయాణించిన బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమనౌకలో టెక్నికల్ ప్రాబ్లం రావడంతో ప్రయాణం ఆగిపోయింది. దీంతో జూన్ ఇరవై ఆరున తిరుగు ప్రయాణానికి నాసా షెడ్యూల్ చేసింది. కానీ మరోసారి కూడా ల్యాండింగ్ వాయిదా పడింది. కానీ ఖచ్చితంగా ఎప్పుడు తిరిగి వస్తారన్నది మాత్రం నాసా చెప్పలేకపోతుంది. అయితే మరో నలభై ఎనిమిది రోజుల నుంచి తొంభై రోజుల పాటు అక్కడే ఉండొచ్చని ఒక అంచనా వేసింది. sunita williams తో పాటు మరో సహోద్యోగి బుచ్ విల్మోర్ కూడా అక్కడే చిక్కుకుపోయారు. బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమనౌకలో ఏర్పడిన సమస్యే దీనికి కారణమని నాసా చెబుతోంది. స్టార్ లైనర్లో కొన్ని థ్రస్టర్లు మొదటి దశలో ఊహించిన విధంగా విఫలమయ్యాయి. వాటి ఫెయిల్యూర్స్ పై నాసా సమీక్ష నిర్వహించింది. అయితే ప్రయోగానికి ముందే ఆమె ప్రయాణించిన బోయింగ్ స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో చివరి నిమిషంలో కొన్ని సమస్యలు వచ్చాయట. హీలింగ్ గ్యాస్ లీక్ అవుతున్నట్లు గుర్తించారు. థ్రస్టర్లు కూడా మొరాయించాయి. బోయింగ్ సైంటిస్టులు అప్పటికప్పుడు కొన్ని మరమ్మతులు చేయడంతో వ్యోమనౌక అంతరిక్షంలోకి చేరుకుంది. అంటే ఈ విషయం ప్రయోగానికి ముందే నాసాకు తెలుసు. అయితే ఇది పెద్ద సమస్యగా భావించిన nasa sunita williams ను స్పేస్ టూర్కు పంపించింది. మరోవైపు స్టార్ లైనర్ ఇంధన సామర్థ్యం నలభై ఐదు రోజులకు మాత్రమే ఉంది. ఈలోగా sunita williams భూమికి చేరుకోవాలి, లేకపోతే ఆమె డేంజర్ సిచ్యువేషన్లో ఉన్నట్లే. అయితే వీళ్ళని రక్షించేందుకు ఎలాన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ ముందుకొచ్చినట్లు వార్తలు వినిపించాయి. కానీ సమస్య సాల్వ్ అవుతుందని, ఇప్పటికైతే స్పేస్ ఎక్స్ హెల్ప్ అవసరం లేదని బోయింగ్ అధికారులు చెబుతున్నారు. ఇద్దరు వ్యోమగాములను సేఫ్గా తీసుకొచ్చేందుకు నాసా ట్రై చేస్తుందని చెబుతోంది. sunita williams ప్రయాణించిన బోయింగ్ స్టార్లైనర్ గురించి కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. సివిల్ ఏవియేషన్ ఫీల్డ్లో ఎంతో ట్రాక్ రికార్డు ఉన్న బాగా పేరున్న బోయింగ్ కొన్నేళ్లుగా వరుస ప్రమాదాలతో తీవ్ర విమర్శలు ఎదుర్కొంటోంది. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో Boeing seven three seven max విమానాలు ఘోర ప్రమాదానికి గురయ్యాయి. దాంతో చాలా దేశాలకు చెందిన విమానయాన కంపెనీలు ఆ ఫ్లైట్లను వాడటం నిషేధించాయి. అయితే లోపాలను సరిచేయడంతో ఇరవై నెలల తర్వాత ఏవియేషన్ కంపెనీలు ఆ నిషేధాన్ని ఎత్తివేశాయి. ఆ తర్వాత బోయింగ్ కంపెనీకి చెందిన ఇతర మోడల్ విమానాలు కూడా తరచుగా ఏదో ఒక ప్రమాదానికి గురై వార్తల్లోకి ఎక్కడంతో ఆ సంస్థ పేరెత్తితేనే ప్రయాణికులు భయపడే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు అంతరిక్షంలోనూ బోయింగ్ స్పేస్ క్రాఫ్ట్ రకరకాల లోపాలతో ఇబ్బంది పడడంతో మరోసారి చర్చనీయాంశమైంది. స్పేస్ ఎక్స్పర్ట్గా పేరున్న sunita williams కు ఇది మూడో అంతరిక్ష యాత్ర. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నాసాకు ఎంపికైన తర్వాత ఆమె తొలిసారి రెండు వేల ఆరులో రోదసి యాత్ర చేశారు. రెండు వేల పన్నెండులో మరోసారి అంతరిక్షంలోకి వెళ్ళొచ్చారు. ఇప్పటి వరకు ఆమె మొత్తం యాభై గంటల నలభై నిమిషాల స్పేస్ వాక్ చేశారు.
మూడు వందల ఇరవై రెండు రోజుల పాటు ఆమె అక్కడ గడిపారు. ఈ మధ్య మూడోసారి అంతరిక్ష కేంద్రానికి చేరుకున్న సందర్భంలో sunita williams ఓసారి డ్యాన్స్ కూడా చేశారు. ఈ వీడియో ఇంటర్నెట్లో వైరల్ అయింది. అయితే స్పేస్ టూర్ అనేది అంత సింపుల్ కాదు. అంతరిక్షంలో పరిస్థితులు కూడా ఎప్పుడూ ఒకేలా ఉండవు. స్పేస్లో లిమిటెడ్ టైంకు మించి గడపలేమని ఎక్స్పర్ట్స్ చెబుతుంటారు. వ్యోమనౌకలో ఉన్న ఫెసిలిటీస్ని బట్టి ఎన్ని రోజులు సేఫ్గా స్పేస్లో ఉంటామనేది డిసైడ్ అవుతుంది. సరిపడా ఆక్సిజన్ సిలిండర్లు, ఇంధనం కావాలి. దీంతో పాటు ఎక్కువసేపు స్పేస్లో ఉంటే వ్యోమగాములకు ఆరోగ్యం దెబ్బతింటుంది. ఎంత ఫిట్గా ఉన్నా కండరాలు దెబ్బతినటం, తొందరగా వీక్ అవటం, బ్రీతింగ్ సమస్యలు కూడా వస్తాయి. అందుకే లిమిటెడ్ టైంకు మించి వ్యోమగాములు అంతరిక్షంలో ఉండటం సేఫ్ కాదనేది ఎక్స్పర్ట్స్ మాట. ప్రస్తుతం అంతర్జాతీయ అంతరిక్ష సెంటర్లో మొత్తం తొమ్మిది మంది వ్యోమగాములున్నారు. వీళ్లంతా ఎప్పుడో ఒకప్పుడు తిరిగి రావాల్సిందే. అంతరిక్ష కేంద్రం సేఫ్ అయిన ప్లేస్ అనేది శాస్త్రవేత్తలు చెబుతున్నారు. బోయింగ్ క్యూ మాడ్యూల్ స్టార్ లైనర్ను పరీక్షించడమే ఇక్కడ ప్రధాన విషయం. ప్రస్తుతం సైంటిస్టులు దీన్ని పరీక్షిస్తున్నారు. అంతా అనుకున్నట్టు జరిగితే, అన్ని అనుకూలిస్తే త్వరలోనే ల్యాండింగ్ ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. కల్పనా చావ్లాలా విషాదం కాకుండా sunita williams సురక్షితంగా తిరిగి రావాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.